అడవి చూస్తే భయం వేస్తుందిరా.
వామ్మో, ఈ అడవి ఏంట్రా, ఈడేంట్రా ఈ టైంలో పాటలు పాడుతున్నాడు?
నీ పాపం పండెను నేడు, నీ భరతం భరత చూడు.
అయ్యా
మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి.
మేము దిగండి సార్.
మేము దిగాం సార్.
దిక్కపోతే బలవంతంగా దించుతాం.
బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు.
వీడు నవ్వుతున్న రకం చూపించేస్తాను.
మరే
ఇదిగో వనభోజనానికి వచ్చినట్టు గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు. ఇక్కడికి 10 కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాం. ఈ వెళ్ళి ఎవడు ఫ్లాగ్ వాడు తెచ్చుకోవాలి.
వామ్మో, ఏంటి సార్ అది పులిగా ట్రిప్లో ఉంది?
ఉండవా, అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుందంట సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదో. వెళ్ళాలంటే పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం.
పొద్దునకి మేము ఉంటామని గ్యారంటీ ఉంది సార్.
రమణ ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా, లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా.
అరే ఈ మాత్రం జంగల్కే భయపడతారు ఏంది భయ్? లైట్ తీసుకోవాలి.
ఏంటి లైట్ తీసుకునేది? లైట్ ఆడని తీసుకోవడానికి బా, మీ జెండా తీసుకోబా. ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి, ఇటు వెళ్తాం.
వాటికంటే నాకు పాముల టెన్షన్ ఎక్కువ ఉందిరా.
పాముల కన్నా పుల్లు డేంజర్.
నేను రా.
నువ్వా? ఏ ఎలుగుబంటి అనుకున్నాను రా.
ఒరే సూరిబాబు, నేను వెళ్తాను రా.
ఎక్కడికి?
శ్రావణి డేంజర్లో ఉందిరా.
మనం అంతకన్నా డేంజర్లో ఉన్నాం.
వెళ్ళకపోతే వాడు అమ్మాయిని చంపేస్తాడు రా.
అమ్మాయి నువ్వే వాళ్ళ నాన్న చంపావు అనుకుంటుంది. ఇప్పుడు వెళ్తే పోలీసులు పట్టించేస్తారా?
నేను వెళ్ళకపోతే అమ్మాయికి ప్రమాదం రా. ఎలాగోలా మేనేజ్ చేయండి రా ప్లీజ్.
ఒరే బతుకుంటే మేనేజ్ చేస్తాం, తేడా వస్తే నువ్వు ఇంటికి మెసేజ్ చేయాలి.
ఏం వదిలే, ఏం వదిలేరా చెప్తాను కదా, చూసుకోండి. ఓకే.
దీంతో పాటు వీటి టెన్షన్ ఏంట్రా మనకి?
నర్సింగ్ నూడిల్స్ తీసుకురా.
మేడం అలాగే మేడం.
శ్రావణి గారు చెప్పేది వినండి, శ్రావణి గారు చెప్పేది వినండి ప్లీజ్. శ్రావణి గారు అరవకండి ప్లీజ్, అరవకండి. చెప్పింది వినండి, మీ ప్రమాదంలో ఉన్నారు, నా మాట వినండి ప్లీజ్.
कौन हो तुम? कहाँ जा रहे?
మీరే భయపడకండి శ్రావణి గారు, మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం. ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్.
నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా.
మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్.
నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేనేం చిన్నపిల్లని కాను.
నన్ను నమ్మమని చెప్పడం లేదు, మిమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాను. ఆ రోజు తాగిన మత్తులో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా? అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం. తెల్లారిపోతుంది, మీకేం పర్వాలేదు. మీకు కావాల్సిన నేను ఏర్పాటు చేస్తాను. వస్తానండి. దయచేసి మీరు బయటికి మాత్రం రావద్దు.
వెంకీ,
ఏంటండి?
బ్లడ్.
పర్వాలేదండి.
Good morning sir.
బాయ్స్కి ఫాలోయింగ్ చెప్పు.
Boys fall in.
ఒరేయ్, ఆ వెంకీ గడు ఇంకా రాలే, ఎలా రా?
అవునురా,
Come fast
sir.
Roll call సావధాన్. విశ్రమ్. 4564 Rajan. Yes sir. 4565 Sudheer. Yes sir. 4566 Arjun Singh. Yes sir. 4567 Venkateswararao. 4567 Venkateswararao. I repeat 4567 Venkateswararao.
Yes sir. Okay okay.
ఎలా వచ్చావురా?
చూడండి చూడండి.
4568 Ramana.
Yes sir.
4569 Suribabu.
Yes sir.
సావధాన్. విసర్జన్.
Rambo, catch.
ఒరే చూసేశాడ్రా.
ఏంటిది?
అడవులేదో గుచ్చుకుంది సార్.
ఏం గుచ్చుకుంది?
తెలీదు సార్.
తెలుసుకో, లేకపోతే చాలా ప్రమాదం.
సార్.
పో.
ఈడొచ్చాడేంట్రా?
How is life Bharat?
Fine sir. రమ్మన్నారని.
చాలా రోజులైంది మనం కలిసి. ఊరికే ఒకసారి కలవాలనిపించింది, అందుకే రమ్మన్నాను. How are things with you?
Law and order అంటే ఇప్పుడు టెన్షనే కదా sir. Especially Godavari express murder case sensation అయింది. మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది. చాలా హెడ్ఏక్గా ఉంది.
నిన్న ఇంకో మాట జరిగిందట.
ట్రైన్లో మర్డర్ అయిన లెక్చరర్ కూతురుని అటాక్ చేశారు. సెక్యూరిటీగా పెట్టిన మన కానిస్టేబుల్ కూడా చంపేశారు.
మరి అమ్మాయి ఏమైంది?
ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు, లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు. ఈ పని కూడా నలుగురు కుర్రాళ్ళే చేశారని సస్పెక్ట్ చేస్తున్నారు.
బాస్టర్స్. ఇంతకీ వాళ్ళెవరో తెలిసిందా?
ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం. కానీ 24 అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం.
Very good. But how?
ట్రైన్లో హంతలకు సంబంధించిన కెమెరా ఒకటి దొరికింది సార్.
కెమెరానా?
ఏ లే సార్, మా వాడు కొత్త కెమెరా కొనాలంటున్నాడు. ఎక్కడ దొరుకుతుంది sir?
Shut up!
అంటే ఊరు కొత్త కదా.
Get lost! Idiots! Get back to work! I'm sorry Bharat, they are donkeys. Come on, tell me. Camera?
Camera కుర్రాళ్ళదని తెలిసింది. దాని డెవలపింగ్కి మనోళ్ళకు కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను.
I know, పంజాగుట్టలో Aruna studio కదా?
Panjagutta Aruna studio.
Correct sir. మీకెలా తెలిసింది?
అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెన్ కూడా చేయించావు, మర్చిపోయావా?
Yes, correct sir.
Anyway, thanks for coming.
My pleasure.
Keep in touch.
Sure, bye sir.
ఏం కావాలి సార్?
మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి, ఒక గ్రూప్ ఫోటో కావాలి.
అలాగే, మీరు పేపర్ చదువుతుండండి, నేను లైటింగ్ చేసి వస్తాను.
అలాగే, ఓకే. రే దీంట్లో ఎత్తుకో, త్వరగా వెతకండి రా. అరే సూరిబాబు దొరికిందిరా.
బాగానే తీశారా?
ఆ ఫోటోలు ఇందులో పెట్టు, ఇవి అందులో మార్చు, అవి కవర్లో పెట్టు, ఇదిగో పెట్టు. వచ్చేస్తున్నాం.
లైటింగ్ రెడీ సార్, లోపలికి రండి.
అప్పుడే రెడీయా? చాలా బాగా రావాలి ఫోటో. మరి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో.
రెడీ సార్, సరిగ్గా నుంచోండి.
తీయండి. బాగుందా?
కొద్ది పక్క. Okay okay, ready sir, smile. Okay,
Sir
please 1 minute, నా ఫ్రెండ్ డీసీపీ వచ్చాడు, మాట్లాడొచ్చు.
ఈడప్పుడు వచ్చాడేంట్రా?
హాయ్ భరత్, ఎప్పుడో రెడీ, రారా.
ఏరా ప్రసాద్, ఫొటోస్ రెడీయా?
ఇదిగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది, ఒక స్టిల్ తీసి వస్తా, కూర్చో.
పదరా, నాకు కూడా ఫోటో తిద్దు కానీ చాలా అయింది.
రా మరి.
Yes sir. Sir okay sir, నాకు కొంచెం అర్జెంట్ పని పడిందిరా, తర్వాత కలుస్తాను. బాయ్.
ఓకేరా, బాయ్. సారీ, పదండి.
మా నిర్ణయం మార్చుకున్నాం.
ఏంటి, అందరూ ఒకే కంట్రీకి వెళ్ళాలనా?
ఫోటో తీసుకోకూడదని.
అమ్మయ్యా, మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం.
అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేశాం. ఇదంతా చూస్తుంటే జేసీ గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాను.
ఊరుకోరా, గురూజీ అంటే దేవుళ్ళు అంటాడు. కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించేస్తాడు.
అంతేనటవా?
అంతే.
అయితే శ్రావణితో ఒకసారి మనసిప్పి మాట్లాడాలని ఉంది.
రే, నువ్వు ఒకసారి మనిషి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డాం, అయినా నీకు బుద్ధి రాలేదురా.
లవ్ అన్నాక కష్టాలు ఉంటాయి బుజ్జి, అలాగని వెనక్కి వెళ్ళకూడదు.
అయితే ముందుకెళ్దాం పద.
ఈడు బిలాలెత్తున్నాడు.
ఓ మనసా, ఓ మనసా, నీ చూపే మత్తెక్కించెక్కుంటే వయసా.
ఓ మనసా, ఓ మనసా, నీ నీడే నన్నే గిచ్చే నీకు తెలుసా?
నా కలే నిజం చేయవా ఈ క్షణాలలో.
ఆ నిజం నిరూపించనా నా పెదాలతో.
చెలి చెలి సుఖాలని ఇలాగే సాగని. ఓ మనసా, ఓ మనసా, నీ చూపే మత్తెక్కించెక్కుంటే వయసా.
ఓ మనసా, ఓ మనసా, నువ్వంటే నేనేనని నీకు తెలుసా?
ఓ ఎగసే అలల జడిలో ఎదలో ఏదో గుసగుసా.
మదిలో మధుర స్వరమే పలికే ఏదో పదనిసా.
లయలో హొయలు వెలివేస్తూ నిన్ను కదిలే నదిలా కలవాలి.
లతలా చేయి పెనవేస్తూ నన్ను నేనే నీలో కలపాలి.
మరీ మరీ మనోహరి సుఖాల వేళ చేరు నా కౌగిలి.
ఓ మనసా. మెరిసే నీలి కడలై కురుల నిన్నే దాచనా.
చిగిరే లేత నుదురే పాలనురగై తాకనా.
మనసే కోరు మధువులకే ఇక మనకు చోటే వెతకాలి.
ఒకటై చేరు తనువులకే మరి మనము దారే చూపాలి.
ప్రియా ప్రియా పెదాలిలా తపించిపోయి నీకే చెందాలని.
భయపడ్డారా? మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం.
కుండ, స్టవ్, ఇంకా లాంతర. ఏమండోయ్, వంటగది సామాగ్రి అంతా ఈ కవర్లో ఉంది. ఇవి బియ్యం. అప్పటికి కొత్త కాపురం అని అడిగాడు షాపోడు.
ఏమండి, ఇవన్నీ మీ ఒక్కరికి అనుకోకండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి.
అవునండి, వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోట్లా.
శ్రావణి గారు, మీకు వంట వండడం వచ్చా లేకపోతే మమ్మల్ని?
శ్రావణి గారు, ఏమైందండి?
ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం, ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది.
మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం అంటూ ఏమీ ఉండదు. ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి. మీరు మమ్మల్ని నమ్మారు, ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి. అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు. యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి, మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది.
ఆ అవకాశం లేదు వెంకీ. మా నాన్న నాకు తెలిసి ఎవరికీ ఏ అపకారం చేయలేదు.
మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
అదే తెలుసుకోవాలి.